హాయ్ అండి అందరికీ, welcome to my channel R M S vlogs అండి. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే మా ఇంటి చుట్టూ పొలాలు అయితే నిన్న మొన్న రెండు రోజులు మొత్తం దున్నేసిళ్ళు. నేనైతే మేము బాయికాడికి పోయినాం కదా, అందుకే అవి తీయలేదు. చూడండి మొత్తం అయితే దున్నిళ్ళు. ఇంకా నాలుగైదు రోజులల్లా ఇవైతే నాట్లు పడతాయి. దున్నిళ్ళు. అక్కడ మోటార్ పోతుంది, అక్కడ చెట్ల కాడ అక్కడ అగ్గో కానీ అయితే మోటార్ అయితే పోతుంది. నీళ్ళు అయితే వేసేసిళ్ళు. వానలు అంత ఎక్కువ లేవు కదా, అందుకే మోటార్ అయితే వేసిళ్ళు. వాన ఉంటేనేమో కొన్ని వాన నీళ్ళు, కొన్ని మోటార్కు. పొద్దు పొద్దున్నే సూర్యుడైతే వెళ్ళిండు. అక్కడ ఎండ పొద్దాక ఎండ కొడుతుంది, నైట్ అయ్యేసరికి వర్షం అయితే పడుతుంది.
నాలుగు రోజుల కానుంచి మిషన్ కుట్టకుండా ఆపేసి బాయికాడికి అయితే పోయినాం కదా, బాయికాడ పనులు అయితే పూర్తిగా అయిపోయినాయి. మళ్ళీ ఇరవై రోజుల దాకా బాయికాడికి పోయే పని అయితే లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి పోయి పాలు అయితే మొత్తం ఇవి నీళ్ళల్లో తీసేయాలి. కానీ నీళ్ళల్లో ఐదు నిమిషాల నుంచి తీసి ఎండేయాలి. ఎండేసి ఇవి సాయంత్రం వరకు అయితే ఈ ఫాల్స్ అయితే కుట్టాలి. మళ్ళీ ఈ బ్లౌజులు ఈ బ్లౌజులు అంటే ఇవి లైనింగ్లు, చీరల బ్లౌజులు రెండు, ఒకటి రూబీది. ఇవైతే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇవైతే కట్ చేస్తాను. కంప్యూటర్ మిషన్ అయితే ఆ రోజు రిపేర్ వచ్చిన కాడ నుంచి స్టార్ట్ అయితే చేయలేదు. కంప్యూటర్ మిషన్ కూడా స్టార్ట్ చేయాలి. దాని దగ్గరికి పోవాలంటేనే భయం అవుతుంది, అది ఏం రిపేర్ వచ్చిందా, దాన్ని మళ్ళీ ఎక్కడ తీసుకుపోవాలని చూడాలి. కంప్యూటర్ మిషన్ కూడా స్టార్ట్ చేయాలి అనుకుంటాను. నాలుగు బ్లౌజులు అయితే వర్క్కు ఉన్నాయి, అవైతే స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే నేను బ్లౌజులు అయితే కట్ చేస్తాను రెండు. ఇప్పటి నుంచి ఇక రొటీన్ లైఫ్ ఒక ఇరవై రోజులు నెల రోజుల దాకా రొటీన్ లైఫ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ బ్లౌజులు కుట్టడం చాలా ఆగినాయి ఇన్ని రోజులు, కొంచెం బద్ధకం బద్ధకంతో ఎండాకాలం మొత్తం ఉత్తిగానే దాదాపు ఎక్కువ కుట్టలేదు. అవన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ అయితే కుట్టాలి. ఇప్పుడు స్టార్ట్ చేయాలి. వీడియో కనుక అంటే కొంచెం చిన్న వీడియోనే పెట్టిన, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. Thank you అండి.